హౌస్మేట్స్ తమ మొదటి ప్రేమ కథ చెప్పాలన్నాడు బిగ్ బాస్. ఈ క్రమంలో ఫస్ట్ లవ్ స్టోరీ చెప్తూ కొందరు సిగ్గుపడితే మరికొందరు ఎమోషనల్ అయ్యారు. ముందుగా yashmi మాట్లాడుతూ నేను టీవీ యాంకర్గా ట్రై చేసినప్పుడు ఓ వ్యక్తి పరిచయమయ్యాడు. మొదట ఫ్రెండ్ అయ్యాడు. తర్వాత ప్రేమించుకున్నాం. కానీ ఒకానొక సమయంలో నాకు ఫ్యామిలీ అని ముఖ్యమనిపించింది. అప్పుడు మా మధ్య కూడా విభేదాలు వచ్చాయి. ప్రేమ మీద నమ్మకం పోయింది. మా నాన్న తప్ప ఇంకెవరూ వద్దనుకున్నాను. కానీ ఈ రోజుకు ఆయన నా కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఎందుకో ఆయన్ను ఒప్పుకోలేకపోతున్నాను. కానీ రోజుకు నన్ను గైడ్ చేస్తూ ఫ్రెండ్గా ఉన్నాడు. మరో జన్మంటూ ఉంటే అప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను అని yashmi భావోద్వేగానికి లోనైంది. తేజ మాట్లాడుతూ నాలుగేళ్ల పాటు రిలేషన్లో ఉన్నాం. ఒకసారి ఇంటికెళ్లి రాగానే బ్రేకప్ చెప్పింది. తన పక్కన నేను బాగోలేనని వాళ్ల పేరెంట్స్ వద్దన్నారట. ఆమె పెళ్లికి కూడా వెళ్లాను. ఓసారి ఆమె సడన్గా కాల్ చేసి సారీ అంటూ ఏడ్చేసింది. నా లైఫ్లోకి వచ్చే అమ్మాయికి ఒకటే చెప్తున్నా. మా అమ్మను ఎంత ప్రేమగా చూసుకుంటానో తనను కూడా అంతే ప్రేమగా చూసుకుంటాను అని బిగ్ బాస్ షో సాక్షిగా మాటిచ్చాడు. pruthvi నేను నా బెస్ట్ ఫ్రెండ్ ఒకే అమ్మాయిని ప్రేమించా. ఇద్దరం ట్రై చేసుకున్నాం. ఎవరికి పడితే వాళ్లకే ఆ అమ్మాయి సొంతం అని డీల్ మాట్లాడుకున్నాం. ఓసారి ఆమె దగ్గరకు వెళ్లి I love you చెప్తే నీ పేరేంటి అని అడిగింది. కాలేజీలో నా పేరు అందరికీ తెలుసు. అలాంటిది ఆమె నా పేరు అడిగేసరికి ఇన్సల్ట్ అనిపించింది. తర్వాత ఆమె నా ఫ్రెండ్ దగ్గర నంబర్ తీసుకొని నాకు మెసేజ్లు చేసింది. ఓ రోజు ప్రపోజ్ కూడా చేసింది. అంతా బాగానే సాగింది. త్వరగా పెళ్లి చేసుకుందామంది. నా కెరీర్ నాకు ముఖ్యం, పెళ్లికి సమయం పడుతుందని చెప్పేసరికి ఇద్దరం పరస్పర అంగీకారంతో విడిపోయాం అని తెలిపాడు. రోహిణి డైమండ్ రింగ్తో నాకు బాగా దగ్గరైన స్నేహితుడికి ప్రపోజ్ చేశాను. ఆర్థిక ఇబ్బందులున్నాయి, అవి క్లియర్ అయ్యాకే పెళ్లి చేసుకుందాం అన్నాడు. సరేనన్నాను. కట్ చేస్తే వేరే అమ్మాయితో రెండేళ్లు రిలేషన్లో ఉన్నాడు. అది నా దగ్గర దాచాడు. ఆ తర్వాత సిల్లీగా బ్రేకప్ చెప్పాడు అంటూ ఎమోషనల్ అయింది.